Sir so thank you so much sir. అంటే చాలా రోజుల తర్వాత ఎక్కువ టైం మిమ్మల్ని చూసుకున్న అదృష్టం వచ్చింది.
Thank you very much for
and before చూసుకుంటే ఆ, రంగమార్తాండ అనే ఒక మూవీతో ఒక డిఫరెంట్ brahmanandam గారిని చూసాం.
sir.
So ఈ మూవీతో ఓల్డ్ ఏజ్ ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆ, ఇవి ఉంటాయి అనేది ఒక చూపించారు. సో మీ నుండి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, అంటే ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉండేది. ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు అలా వచ్చి వెళ్ళిపోతున్నారు. సో అంటే నెక్స్ట్ కూడా ఆ, ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉండేవి కో- అంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
డెఫినెట్గా అండి, డెఫినెట్. అలాగే ఇప్పుడు చేస్తున్న రెండు మూడు సినిమాలు అలాంటివే, ఆ, చాలా ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తున్నాను. తర్వాత ఆ మధ్య ఓ చిన్న అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారన్నారే, అది ఏమవుతుందంటే అండి, పాపం కుర్ర డైరెక్టర్లు ఉన్నారు, ఆ, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపు కుర్రాళ్ళు. సార్ మేము మిమ్మల్ని చూసి పెరిగాం సార్, మీరు మా సినిమాలో చిన్న క్యారెక్టర్ ఒక్కసారి మీరు మిమ్మల్ని డైరెక్ట్ చేశారన్న సంతృప్తి ఇలా మాట్లాడుతున్నప్పుడు అలా చిన్న వికసిస్తున్న మొగ్గ అది, దాన్ని వెంటనే తుంచి అవతల పడేయలేం. No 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 I'm not doing, నాకేదో పెద్ద క్యారెక్టర్ ఉంటే చేయండి అయ్యా అని అనలేం. ఏమిటి దీనివల్ల వచ్చే నష్టం కూడా ఏముండదు. అతనికి ఉపయోగం ఉందా లేదా అనేది ఒక పాయింట్. అతని యొక్క ఆ, మానసికమైనటువంటి ఆనందాన్ని కలగటానికి ఉపయోగపడితే చాలు, దీనివల్ల పెద్ద మనకు వచ్చే లాస్ ఏమి ఉండదు కదా అని అప్పుడప్పుడు అట్లాంటి చిన్న చిన్న సినిమాల్లో చేసిన, ఇవాళ ఈ సినిమా, మొన్న రంగమార్తాండ, రేపు రాబోయే సినిమాల్లో మంచి క్యారెక్టర్సే చేస్తున్నానని మాత్రం చెప్పగలను, చేస్తాను కూడా.
అండ్ ఈ
అయితే game
sir
మధ్య కాలంలో ఒక dialogue sir,
changer game
Brahmanandam గారు,
ఒకసారి ఒకసారి కంక్లూజన్ last ఒక dialogue అయితే రీసెంట్గా బాగా ఫేమస్ అవుతుంది సార్.
game changer one minute, ఒక్క నిమిషం అయితే మీరు ఇప్పుడు మాట్లాడుతూ చిన్న డైరెక్టర్లకి వాళ్ళ మాట తీయలేక వాళ్ళు ఎదగడం కోసం చేస్తున్నాను అన్నారు కదా సార్.
ఉమ్.
అయితే గేమ్ చేంజర్ విషయానికి వస్తే శంకర్ గారు శంకర్ గారు లాంటి డైరెక్షను, రామ్ చరణ్ హీరో, ఆ సినిమాలో కూడా చాలా చిన్న క్యారెక్టర్, మేము చూసి షాక్ అయ్యాం అలాంటి ఒక చిన్న క్యారెక్టర్లో కనిపించడం.
ఆ. మీకు అది, ఆ, మీరు చూసింది చిన్న క్యారెక్టర్, చేసింది పెద్ద క్యారెక్టర్. ఏమ్మా? ఓకే.
సార్ డైరెక్టర్ గారు, సార్ సినిమాలో ఉన్న కాన్ఫ్లిక్ట్ని కానీ పెయిన్ని కానీ ప్రేక్షకుడు ఫీల్ అయినప్పుడే దాంతో కనెక్ట్ అవుతాడు అని నమ్ముతారా మీరు?
సార్. అవును సార్. అవును సార్.
ఆ రకంగా చూసుకుంటే మీరు సినిమాలో brahmanandam గారుతో ఉన్న పెయిన్ కానీ ఎక్కడ అంత పర్ఫెక్ట్గా ప్రొజెక్ట్ చేయలేకపోయారు అంటే ఏమంటారు మీరు?
హ్మ్.
అంటే దాన్ని కామెడీ యాంగిల్ వైపు జరిపేశారు కొంచెం.
Okay.
Actually serious problem discuss చేశారు మీరు సినిమాలో.
సార్.
ఇంతవరకు డిస్కస్ చేయని ఒక సీరియస్ ప్రాబ్లం, మంచి ప్రాబ్లం డిస్కస్ చేశారు, మంచి Point అది.
Sir. Sir. Sir.
So దాన్ని ఆ పెయిన్ని జనాలు తెలిసేలా చేయలేకపోయారు.
ఓకే. అంటే అంటే యాక్చువల్లీ పెయిన్ అనేది తెలుస్తుందనే బిలీఫ్‌తోనే వెళ్ళాం సార్ ముందుకు స్టెప్ వేసింది. అదేంటంటే ఇంకొద్దిగా ఎస్టాబ్లిష్ అయితే బాగుండేమో మీరు చెప్తున్న దాన్ని బట్టి. బట్ విన్న దాన్ని బట్టి అయితే ఆడియన్స్ పాయింట్‌లోని, ఫన్ స్పేస్‌లోని అండ్ కనెక్షన్ పాయింట్‌లో కూడా యాహ్!
ఫన్ గురించి నేను మాట్లాడట్లేదు, ఫన్ గురించి మాట్లాడ
అని ఈ ఎమోషనల్ కనెక్ట్ చెప్తున్నారు. యాహ్! ఎమోషనల్ కనెక్ట్ సరిపోయింది, సెట్ అయింది అని అనుకున్నాం. మీరు చెప్పినట్టు మేబీ ఇంకొద్దిగా ఎక్స్టర్నల్ ఇంకా ఎక్స్టెండ్ చేసి ఉంటే అప్పుడు ఏమైనా ఉండేదేమో సార్.
ఇప్పుడు